హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను కొబ్బరి పొడి తెల్లవాయి పొడి చేస్తున్నాను. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పొడికి వచ్చేసి మనము ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ కొబ్బరి వేసుకొని మిక్స్ పట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా తెల్లవాయి పొడి అనేది నేను ఇంతకుముందు పోస్ట్ చేసినాను, మళ్ళీ ఈ వీడియోలో మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక ప్యాన్లో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇందులోకి జీలకర్ర, ధనియాలు, ఇంకా మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ కరివేపాకు నా దగ్గర లేదు, సో నేను యాడ్ చేయలేదు. కరివేపాకు ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ఎండుమిర్చి అనేది మనము ప్యాన్ హీట్ ఉంటేనే అవి వేగిపోతాయి. చాలా క్విక్గా ఎండుమిర్చి అనేది వేగుతుంది. ఈ తెల్లవాయి పొడి అనేది జలుబు చేసినప్పుడు చాలా యూజ్ అవుతుంది. ఇంకా మనం వచ్చేసి మిక్సీ జార్లో ఫస్ట్ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తెల్లవాయి పొడి రెడీ అయిపోతుంది. అదేవిధంగా కొబ్బరి పొడి వచ్చేసి పచ్చివే ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చాలా ఫాస్ట్గా రెడీ అవుతుంది అన్నమాట. కొబ్బరి పొడి అనేది చాలా ఫాస్ట్గా రెడీ అవుతుంది. కొబ్బరి పొడి వచ్చేసి మనకు వేడి వేడి అన్నంలోకి కానీ కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కనుక మనకి ఏం తినాలనిపించినప్పుడు, జలుబు చేసినప్పుడు మనకి తెల్లవాయి పొడి బాగా మంచి ఔషధంగా యూజ్ అవుతుంది. అదే కొబ్బరి పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఏం కర్రీస్ లేనప్పుడు ఇలా మనము ఈ పొడి అనేది స్టోరేజ్ చేసి పెట్టుకుంటే మనం వేడివేడి అన్నంలోకి వేసుకొని తినచ్చు. అదేవిధంగా ఈ పొడి అనేది రెడీగా ఉంటే మనం పులుసు కర్రీలలో కానీ ఇంకా మనము ఫ్రైలలోకి, ఎలాంటి ఫ్రైలోకైనా ఈ కొబ్బరి పొడి వేసుకొని తినచ్చు. ఇంకా తెల్లవాయి పొడి అయితే కొద్దిగా క్వాంటిటీలోనే మనకు ఇలా బాక్స్లోకి మనము స్టోర్ చేసి పెట్టుకుంటే కొద్దిగా వేసుకుంటేనే వేడి వేడి అన్నంలోకి కొద్దిగా లైట్గా కలుపుకున్న కొద్దిగా స్పైసీగా తెల్లవాయి ఘాటు తగులుతా కొద్దిగా అన్నంలోనే కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కనుక మనకు జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు మనం బాగా అన్నం వేడివేడి అన్నంలోకి ఇలా కొబ్బరి పొడి తెల్లవాయి పొడి కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మనం వేడి వేడి అన్నంలోకి ఇలా తెల్లవాయి పొడి వేసేసుకోవచ్చు. అని పులుసు కర్రీలోకి, ఏ ఫ్రైలోకైనా మనం ఇలా డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు క్విక్గా పని అయితే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను కొబ్బరి పొడి తెల్లవాయి పొడి చేస్తున్నాను. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పొడికి వచ్చేసి మనము ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ కొబ్బరి వేసుకొని మిక్స్ పట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా తెల్లవాయి పొడి అనేది నేను ఇంతకుముందు పోస్ట్ చేసినాను, మళ్ళీ ఈ వీడియోలో మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక ప్యాన్లో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇందులోకి జీలకర్ర, ధనియాలు, ఇంకా మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ కరివేపాకు నా దగ్గర లేదు, సో నేను యాడ్ చేయలేదు. కరివేపాకు ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ఎండుమిర్చి అనేది మనము ప్యాన్ హీట్ ఉంటేనే అవి వేగిపోతాయి. చాలా క్విక్గా ఎండుమిర్చి అనేది వేగుతుంది. ఈ తెల్లవాయి పొడి అనేది జలుబు చేసినప్పుడు చాలా యూజ్ అవుతుంది. ఇంకా మనం వచ్చేసి మిక్సీ జార్లో ఫస్ట్ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తెల్లవాయి పొడి రెడీ అయిపోతుంది. అదేవిధంగా కొబ్బరి పొడి వచ్చేసి పచ్చివే ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చాలా ఫాస్ట్గా రెడీ అవుతుంది అన్నమాట. కొబ్బరి పొడి అనేది చాలా ఫాస్ట్గా రెడీ అవుతుంది. కొబ్బరి పొడి వచ్చేసి మనకు వేడి వేడి అన్నంలోకి కానీ కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కనుక మనకి ఏం తినాలనిపించినప్పుడు, జలుబు చేసినప్పుడు మనకి తెల్లవాయి పొడి బాగా మంచి ఔషధంగా యూజ్ అవుతుంది. అదే కొబ్బరి పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. ఏం కర్రీస్ లేనప్పుడు ఇలా మనము ఈ పొడి అనేది స్టోరేజ్ చేసి పెట్టుకుంటే మనం వేడివేడి అన్నంలోకి వేసుకొని తినచ్చు. అదేవిధంగా ఈ పొడి అనేది రెడీగా ఉంటే మనం పులుసు కర్రీలలో కానీ ఇంకా మనము ఫ్రైలలోకి, ఎలాంటి ఫ్రైలోకైనా ఈ కొబ్బరి పొడి వేసుకొని తినచ్చు. ఇంకా తెల్లవాయి పొడి అయితే కొద్దిగా క్వాంటిటీలోనే మనకు ఇలా బాక్స్లోకి మనము స్టోర్ చేసి పెట్టుకుంటే కొద్దిగా వేసుకుంటేనే వేడి వేడి అన్నంలోకి కొద్దిగా లైట్గా కలుపుకున్న కొద్దిగా స్పైసీగా తెల్లవాయి ఘాటు తగులుతా కొద్దిగా అన్నంలోనే కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కనుక మనకు జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు మనం బాగా అన్నం వేడివేడి అన్నంలోకి ఇలా కొబ్బరి పొడి, తెల్లవాయి పొడి కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మనం వేడి వేడి అన్నంలోకి ఇలా తెల్లవాయి పొడి వేసేసుకోవచ్చు అని పులుసు కర్రీలోకి, ఏ ఫ్రైలోకైనా మనం ఇలా డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు క్విక్గా పని అయితే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.